భగవంతుని సేవా సన్నిధిలో ఉంటూ భక్తునికి భగవంతునికి అనుసంధానంగా బ్రాహ్మణులు ఉంటారని, వారి యొక్క ఆశీర్వాదం వల్ల ఎంతో మంచి జరుగుతుందని నాగర్కర్నూల్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. ఆదివారం నాగర్కర్నూల్ జిల్లా తాడూరు మండలం ఐతోల్ గ్రామం బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కార్తీక సమారాధన కార్యక్రమాన్ని వెల్దండ హరికృష్ణ అక్షయ దంపతులు నిర్వహించగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బ్రాహ్మణులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేము అండగా ఉంటామని, వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తామని బ్రాహ్మణ సంఘం వేదికగా హామీ ఇచ్చారు. వెల్దండ హరికృష్ణ అక్షయ దంపతులు సీతారాముల కళ్యాణ మహోత్సవం జరిపించగా ఈ కార్యక్రమంలో బ్రహ్మ సంఘం అధ్యక్షుడు senior lawyer V Raghunatharao, secretary Srikanth Sharma పాల్గొని కార్తీక సమారాధన మరియు బ్రాహ్మణుల ఆలోచనను నైన్టీ ద్వారా పంచుకోవడం జరిగింది.
అది స్టేజ్ సెంటర్ అయితే లేదు, ఈ స్టేజ్ కాదు కాదు అది స్టేజ్ సెంటర్ అయితే లేదు. అది లోపలికి ఏంది, అది బయటికి ఏంది చూడదు.
శ్రీపాంచజన్యుగలే దేవో నందసునందనోనువరయోర్కుర్యాత్ సదా.
తదాస్తు రాజా రామచంద్ర భగవాన్ की జై, సీతా మాతా की లక్ష్మణ శోభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన పద్యమిదం.
ఇక్కడ ఇక్కడ హరి బ్రో, హరి బ్రో.
అటు కూర్చోండి, అటు కూర్చోండి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం
నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకు నా యొక్క కృతజ్ఞతలు.
అంటే ముందుగా బ్రాహ్మణులు ఏది అడిగినా ఇవ్వాలంటారు. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటేనే ఎవరైనా ముందుకు జరిగేది. ఎందుకంటే దేవునికి దగ్గరగా చూసి దగ్గరగా ఉండే వాళ్ళే వాళ్ళు కాబట్టి తప్పకుండా మీరు అడిగినట్టు బ్రాహ్మణ బీద కుటుంబాలకు ఎటైతే మీరు అడిగినరో, ఇది నాది మొదటి బ్రాహ్మణ సమ్మేళనం కాబట్టి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా మీరు అతి త్వరలో లిస్టు ఇవ్వండి. అది మా చేతుల్లో ఉంటది కాబట్టి తప్పకుండా ఎవరైతే బీద అంటే మీరు కూడా ఎవరైతే అత్యధిక అవసరం అవసరం ఉన్న వాళ్ళకే ఇంట్లో లిస్ట్ ఇవ్వండి. ఆ గ్రామం ఆ మండలం సంబంధించి ఆ మండల లీడర్లకు మేము ముందే హెచ్చరించి చెప్తాం. సో that వాళ్ళు వచ్చే లిస్ట్ లో కూడా వాళ్ళ పేర్లు ఉంటాయి, ఎలా చేస్తాం. అదేవిధంగా నేను కూడా ఈ విదేశీ పెండింగ్ బిల్లు అంటే విదేశీలో చదువుకున్నది బ్రాహ్మణులకు సెపరేట్ గా ఉంటుందని తెలియదు నాకు. బీసీ ఎస్సీ ఓసీల లిస్ట్ ఉంటుందని తెలుసు, కానీ మొదటిసారిగా నేను ఈ బ్రాహ్మణులకు సెపరేట్ గా ఉంటుందని నేను మొదటిసారి వింటున్నా. తప్పకుండా దాని లిస్టు, దాని దానికి సంబంధించిన వివరాలు పత్రాలు ఇస్తే నేను అతి త్వరలో సీఎం గారిని కలిసినప్పుడన్నా లేకపోతే వారికి సంబంధించిన సీఎం అని కలిసినప్పుడల్లా వాళ్ళకి దరఖాస్తు పెడితే, ఎందుకంటే నేను కూడా మొదటిసారి బీసీ విద్యార్థులకు ఓసీ విద్యార్థులకు ఎవరైతే పెండింగ్ ఉంటే అవి తీసుకుపోయి ఆడ వాళ్ళ సంబంధిత మంత్రుల దగ్గర ఇవ్వడం జరిగింది. ఇది పెద్ద పని కాదు, కానీ నేను తప్పకుండా మీరు ఆ దరఖాస్తు, ఆ పేర్లు, వాళ్ళకు ఇంతకుముందు వచ్చిన అమౌంట్ తప్పకుండా ఆ లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్ ఇవ్వండి, నేను తప్పకుండా తీసుకెళ్లి వాళ్ళకు నాకు ఎంత తొందరగా ఇస్తే అంత బెటర్. ఇంకోటి ధూపదీపం గురించి అడిగారు. ఈ నైవేద్యం ఆల్రెడీ మనం ఏదో అప్లికేషన్ పెట్టినట్టున్నాం ఆల్రెడీ, అంటే వేరే చెప్పినప్పుడు పెట్టినట్టున్నాము. మీరు చెప్పకముందే అది చాలా మంది అడిగారు. దాని గురించి మనం ఒకసారి మంత్రి గారి మంత్రి గారికి డైరెక్ట్ గా చెప్పలే, కానీ మంత్రి గారికి సంబంధిత ఓఎస్డీ గారి దగ్గర ఇది ఒకటి వివరించడం జరిగింది. తప్పకుండా మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నా లెటర్ పెట్టి మంత్రి గారు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రతి గ్రామంలో దేవాలయం ఉంటుంది, మేము కూడా భక్తులమే. తప్పకుండా మీరు అడిగిన దానికి అది కాదంటలేము, కానీ అది మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అడగ అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు అంటారు, మీరు అడగంది మేము మాకు కూడా చేయడానికి కష్టం అవుతుంది. తప్పకుండా చేద్దాం. అదేవిధంగా మరోసారి మీరు అందరూ నన్ను పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలి. ప్రతిసారి నన్ను ఆహ్వానించండి. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా తప్పకుండా మేము తీరుస్తామని చెప్పి, ఎందుకంటే మరొకసారి మాకు కొంచెం భక్తి ఎక్కువనే కాబట్టి బ్రాహ్మణులు తప్పకుండా మా కళ్ళలో పెట్టి చూసుకుంటాం. మీరు మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ నాకు ఉండాలని కోరుకుంటూ మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. బ్రాహ్మణ సంఘం నాగర్ కర్నూలు వారి ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా కార్తీక సమారాధన మహోత్సవాలు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఘనంగా జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఐతోలు గ్రామానికి చెందిన వెల్దండ హరికృష్ణ అక్షయ గారుల సౌజన్యంతో బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనం మరియు కార్తీక సమారాధన ఉత్సవాన్ని, అదే రకంగా శ్రీరాముల వారి కళ్యాణోత్సవం ఐతోలు గ్రామంలో శ్రీ రామచంద్రస్వామి దేవాలయంలో జరపడం నిజంగా మాకు చాలా సంతోషకరం. దీనికి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయ నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారు కూచకుళ్ల రాజేష్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. అదే రకంగా కంకణాల ప్రభావతి మరియు కృష్ణారెడ్డి, జయరాం రెడ్డి గారు వారు కూడా ఈ ప్రోగ్రాంకు విచ్చేసి దీన్ని దిగ్విజయం చేయడానికి విచ్చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముందు ముందు కూడా మేము బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదే రకంగా బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జై పరశురాం సేవా సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేసి, మరి బ్రాహ్మణ బంధువుల్లో ఎవరైనా మరణిస్తే ఆ రోజు వాళ్ళు శోకంలో ఉండి భోజనాలకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి వారికి ఆ రోజు ఉచితంగా భోజన ఏర్పాటు చేయడం అనేది కూడా మేము ఆనవాయితీగా చేస్తున్నాం. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాగర్ కర్నూలు బ్రాహ్మణ సంఘానికి మంచి గుర్తింపు వచ్చింది. అదే రకంగా పేద విద్యార్థులకు కూడా మేము ఉచితంగా ఫీజులు చెల్లించడము, ఇతరత్ర ఇబ్బందులున్న విద్యార్థులకు చేదోడుగా ఉంటూ చాలా మందికి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఫీజులు కూడా ఉచితంగా మేము చెల్లించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా ముందు ముందుకు మేము తీసుకుపోతామని చెప్పేసి విన్నవిస్తున్నాను.
అనేది బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ యొక్క వెల్డన్ ఈ యొక్క ఐతోలు గ్రామానికి శుభదినం. ఈ యొక్క గ్రామంలో ఎన్నో ఎంతో మంది బ్రాహ్మణ బంధువులు వచ్చి ఇక్కడ భోజనం చేయడం ఈ యొక్క గ్రామానికి కూడా ఎంతో శుభసూచకం. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామాలు ఇప్పుడు బ్రాహ్మణులు లేని గ్రామాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క గ్రామం ఈ రోజు ఈ యొక్క గ్రామానికి ఇన్ని వేల కుటుంబాలు వస్తున్నాయి కాబట్టి ఈ గ్రామంలో కూడా చాలా శుభంగా పాడి పంట వృద్ధి, ధన ధన కనక వస్తు వాహనాలతో ఈ యొక్క గ్రామం తిరుగుతూ ఉండాలి. అదేవిధంగా వన సమారాధన అంటే వెనకటికి బోనాల పండుగ మొదటి రోజు వన సమారాధన చేసేవారు. అంటే దాన్ని కార్తీక సమారాధన అని ఇప్పుడు వచ్చింది, కానీ వెనకటికి వన సమారాధన చేసేవారు. అంటే బోనాల పండుగ మొదటి రోజు మా యొక్క గ్రామానికి అంటు వ్యాధులు ప్రబలకుండా ఇంటికి తాళం వేసి అందరం కూడా అడవులోకి వెళ్లి ఒక చెట్ల కింద ఒక భోజనం చేసేవారు. ఆ యొక్క ఆనవాయితీ అనేది ఇప్పుడు రాంగ రాంగ అన్ని కూడా అడుగంటిపోతున్నాయి. ఇప్పుడు మా యొక్క నారకల బ్రాహ్మణ సంఘం అనేది కార్తీక సమారాధన అన్ని కార్యక్రమం పెట్టుకుంటూ ఊసిరి చెట్టు కింద సత్యనారాయణ స్వామి వ్రతాలతో పాటు ఈ రోజు ఈ యొక్క గ్రామంలో శ్రీరామ అనే పదం వాడితే ఒక్కొక్క నోటిగుంట శ్రీరామ అనే నామం పలుకుతే ఊరంతా పులకరించిపోతుందట. అటువంటి శ్రీరాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవము ఈ యొక్క గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామంతయు కూడా పాడి పంటలతో శుభంగా ఉండాలి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు. వారికి కూడా శుభం కలుగుగాక. ఈ యొక్క కార్తీక సమారాధనలో మా ఈ యొక్క బ్రాహ్మణ సంబంధువులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు శుభం.